అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part fifty two. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu one fifty one. అనృతమాడలేక ఎల హరిశ్చంద్రుడు యాలి బిడ్డ నమ్మి ఎతడు కూడా మాలవాని కప్పుడు మరి లోకువై ఉండే విశ్వదాభిరామ వినురవేమా. అబద్ధమాడలేక హరిశ్చంద్రుడంతటి వాడు భార్యాబిడ్డలను అమ్మి అతడు కూడా కాటి కాపరిగా కొలువు చేసినాడు. Vemana Padyalu one fifty two. అన్నదానమునకు నధిక సంపద గలిగి యమరలోక పూజ్యుడవును మీరి ఎన్నమగును బ్రహ్మమది కనలేరయా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: అన్ని దానాలలోనికి అన్నదానం బహు గొప్పది. సంపద కలిగిన వాడు అన్నదానం చేయవలెను. అతడే దేవలోక పూజితుడగుతాడు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. Vemana Padyalu one fifty three. అన్నమదము చేత అతివలు పురుషులు ఏపు మీర మదనుడేచు మదనుడేచనుండు అన్నముడిగినంత అతడెందు బాయునో విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: అన్నం తిన్నంతకాలం స్త్రీ పురుషులను మన్మధుడు మిక్కిలి బాధిస్తాడు. ఆ అన్నమే తినలేని నాడు ఈ మన్మధుడు కనబడడు, కోరికలు కూడా పుట్టవు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.